నిన్న మొన్నటి వరకు వార్ టూ సినిమాతో బిజీగా ఉన్న జూనియర్ ఎన్టీఆర్ తాజాగా ప్రశాంత్ నీల్ సినిమా దగ్గరికి వచ్చేశాడు. ఏప్రిల్ ఇరవై రెండు నుండి ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ మొదలు కానుంది. దీనికి సంబంధించిన మేజర్ అప్డేట్ ఇచ్చారు దర్శక నిర్మాతలు. తాజాగా ప్రశాంత్ ఎన్టీఆర్ సముద్రం దగ్గర నిలబడి డిస్కస్ చేసుకున్న ఫోటో ఒకటి బయటకు వచ్చింది. ఇద్దరు సీరియస్గా కథ గురించి డిస్కస్ చేస్తున్నారు. ఏప్రిల్ ఇరవై రెండు నుండి నాన్ స్టాప్ షెడ్యూల్ ప్లాన్ చేస్తున్నాడు దర్శకుడు. తారక్ మీద కర్ణాటకలో మొదటి షెడ్యూల్ జరగనుంది. అక్కడ ఒక భారీ యాక్షన్ ఎపిసోడ్ ప్లాన్ చేస్తున్నాడు ప్రశాంత్ నీల్. ఈ సినిమా కోసం సన్నగా మారిపోయాడు జూనియర్ ఎన్టీఆర్. మామూలుగా అయితే తన హీరోలను బాగా లావుగా చూపించే ప్రశాంత్ ఎన్టీఆర్ను మాత్రం ఎందుకో మోస్ట్ స్టైలిష్గా ప్రజెంట్ చేస్తున్నాడు. కర్ణాటకలో భారీ షెడ్యూల్ మే పద్నాలుగు వరకు కొనసాగుతోంది. ఈ షెడ్యూల్లో ఎన్టీఆర్తో పాటు సీనియర్ నటుడు నాజర్, ప్రభాస్ శ్రీను తదితరులు పాల్గొనబోతున్నారు. ఆ తర్వాత ఒక ఫారెస్ట్ ఎపిసోడ్ ప్లాన్ చేస్తున్నాడు ప్రశాంత్. అది కూడా చాలా భారీగా ఉండబోతోంది. అంతేకాదు, సినిమాలో చాలా కీలకమైన పార్ట్ అది. దానికోసం మెయిన్ యాక్టర్స్ అందరూ ఈ షూట్లో పాల్గొంటారు. ఈ షెడ్యూల్ కోసం ఇప్పటికే ఫారెస్ట్ లొకేషన్ల రెక్కీ నిర్వహిస్తున్నారు. జూలై వరకు డ్రాగన్ కే డేట్స్ ఇచ్చాడు ఎన్టీఆర్. జూలై చివరి వారం నుండి ఆగస్టు పదిహేను వరకు వార్ టూ ప్రమోషన్లతో బిజీ కానున్నాడు. ఈ సినిమా ప్రమోషన్స్ కోసం హృతిక్ రోషన్తో కలిసి దేశం మొత్తం ఒక ట్రిప్ వేయబోతున్నాడు జూనియర్. ఇది తనకు ఖచ్చితంగా బాలీవుడ్లో సూపర్ మార్కెట్ ఓపెన్ చేస్తుందని నమ్ముతున్నాడు జూనియర్. అందుకే వార్ టూ కోసం చాలా కష్టపడుతున్నాడు. ప్రమోషన్స్ కోసం కూడా దాదాపు ఇరవై రోజులు కేటాయించాడు. అది విడుదలైన వెంటనే మళ్ళీ డ్రాగన్ వైపు రానున్నాడు జూనియర్. కుదిరితే ఈ సినిమా షూటింగ్ రెండు వేల ఇరవై ఐదులోనే పూర్తి చేయాలని చూస్తున్నాడు. అలా చేస్తేనే రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్లో సినిమా విడుదలవుతోంది. దానికి తగ్గట్టుగానే షెడ్యూల్స్ అన్నీ ప్లాన్ చేస్తున్నాడు ప్రశాంత్ నీల్. ఈ సినిమాలో కన్నడ భామ రుక్మిణి వసంత్ హీరోయిన్గా నటిస్తోంది. ఈ సినిమా పూర్తయ్యే వరకు మరో సినిమా ఒప్పుకోకూడదనే ఆమెకు దర్శక నిర్మాతలు పెట్టిన కండిషన్. దానికి ఒప్పుకుని ఎన్టీఆర్ సినిమా సైన్ చేసింది రుక్మిణి. రవి బస్రూర్ ఈ సినిమాకు సంగీతం అందిస్తున్నాడు. Mythri movie makers, N T R arts సంయుక్తంగా ఈ సినిమాను దాదాపు మూడు వందల యాభై కోట్లతో నిర్మిస్తున్నాయి.